చేసుకొని ఇప్పటికే తొంభై శాతం వర్క్స్ అన్ని కూడా ఇరవై ఐదో డివిజన్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకా మరిన్ని రెండు మూడు నెలల్లోనే మిగతా టెన్ పర్సెంట్ కూడా పూర్తి చేసుకొని ట్వంటీ ఫైవ్ డివిజన్ అనేది ఇటు రోడ్లకి డ్రైనేజీలకి ఏ ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో దీన్ని కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది అని చెప్పి ఈరోజు హామీ కూడా ఇవ్వడం జరిగింది.
వర్షానికి ఎక్కువగా ఎఫెక్టెడ్ అవుతుంది.
అవునండి, కొన్ని రోడ్స్లో రోడ్లు వేసుకుని హైట్ వచ్చేటప్పటికి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇంటర్నల్ రోడ్స్ అన్ని డౌన్ అవుతున్నాయి. వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే మరీ డౌన్ అయ్యి రేపొద్దున మళ్ళీ రైనీ సీజన్లో ఎక్కువ ఇబ్బంది కాకుండా మునిగిపోకుండా అవి కూడా హైట్ లేపుకొని ఇది లేదా కల్వర్ట్ వేసుకొని అన్నా సరే ఎక్కడ ఇబ్బంది లేకుండా వాటర్ స్టాగ్నేట్ అవ్వకుండా వర్క్స్ని చేయాలి అని చెప్పి మొత్తం కాంట్రాక్టర్స్ అందరికీ కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా మీరు అన్నట్టు స్థానికంగా ఒక స్కూల్లో కూడా విజిట్ చేయడం జరిగింది. స్కూల్లో కూడా ఇదే పరిస్థితి. హైట్ అయిపోవడం వల్ల రోడ్స్, ఆ స్కూల్ ఆల్రెడీ డౌన్లో ఉండడం వల్ల వాటర్ స్టాగ్నేట్ అవుతూ లోపలికి వచ్చేస్తున్నాయని చెప్పడం జరిగింది. దాని మీద కూడా మేము దృష్టి పెట్టి త్వరలోనే ఈ మంత్ ఎండింగ్ లోపు ఫస్ట్ ఒక టెంపరీ ప్రాసెస్గా డస్ట్ తోలిచ్చేసి కాస్త హైట్లో తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా స్కూల్లో కూడా కొన్ని పెండింగ్ వర్క్స్ చాలా ఉన్నాయి. గత ప్రభుత్వ వైఫల్య విధి విధానాల వల్ల ఎన్నో వర్క్స్ ఆగిపోవడం జరిగింది. ఆ వర్క్స్ మీద కూడా దృష్టి పెట్టి త్వరలోనే వాటిని కూడా చేపట్టడం జరుగుతుంది. డివిజన్ ప్రెసిడెంట్ గారి ప్రోద్బలంతో, గాల వెంకటేశ్వరరావు గారి ప్రోద్బలంతో ఈరోజు అక్కడ ఎన్నో ప్లేట్స్, గ్లాసులు, అక్కడ ఉన్న పిల్లలు మూడు వందల మంది అయితే సరిగ్గా వాళ్ళకి ఫుడ్ పెట్టడానికి కూడా సరైన సౌకర్యాలు లేని పరిస్థితి ఉన్నప్పుడు ఆయన చొరవ తీసుకొని ఈరోజు వాటిని ఏర్పాటు చేసే ప్రయత్నం చేయబోతూ ఉన్నారు. అలాగే బాత్రూమ్ డోర్స్ కూడా లేవు అని చెప్తున్నారు. జిఎంసీ వారితో మాట్లాడి అది జెడ్పీ కిందకి వస్తున్న పరిస్థితిలో కూడా అయినప్పటికీ జిఎంసీ వారితో మాట్లాడి ఆ డోర్ల వరకు వేయించే ప్రయత్నం చేద్దాం చేస్తామని స్కూల్ యాజమాన్యానికి చెప్పడం జరిగింది.
ఐదో డివిజన్లో కోటి యాభై లక్షలకి రోడ్లు, సిసి రోడ్లు శంకుస్థాపన చేయడం జరిగింది ఎమ్మెల్యే గారు వచ్చి. అట్లాగే గతంలో టూ మంత్స్ క్రితం ఇప్పుడు మనం ఎక్కడైతే నిలబడ్డామో ఈ రోడ్లన్నీ కూడా టూ మంత్స్ క్రితం రెండు లక్షల యాభై రెండు కోట్ల యాభై లక్షలు పెట్టి శంకుస్థాపన చేయడం జరిగింది. అట్లాగే ఇంకా కొన్ని హనుమాన్ స్వామి రోడ్లు కూడా ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి వర్క్లు స్టార్ట్ అయ్యి ఉన్నాయి. కొన్ని ఆదర్శ నగరు, లక్ష్మీనగరు, సాయినగర్ మొదలై ఉన్నాయి. ఇంకా ఒక తొమ్మిది కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తున్నారు. అది కౌన్సిల్లో ఉంది, తొందరలో తొందరలో వస్తుంది. ఇరవై ఐదో వార్డుని ఒక ఇదిగా తీసుకొని మేడం గారు కూడా మేము అడగంగానే సహకరించి ఎంతో ఇదిగా ఇరవై ఐదో డివిజన్ శుభ్రంగా ఉండడం కోసం గతంలో ఈ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కూడా ఈ రోడ్లని పట్టించుకునే లేరు. ఎన్ని గవర్నమెంట్ మారినా వచ్చినా కానీ పట్టించుకోలేదు. ఇప్పుడున్న మా పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు చొరవతోటి ఆమె మేము ఏ ఫైల్ పెట్టినా కానీ ఎమ్మటే శాంక్షన్ చేయటం, అధికారులతో మాట్లాడచేసి ఒక మా ఇరవై ఐదో డివిజన్ ఇంత అభివృద్ధికి కారణం అవడానికి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఇరవై ఐదో ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా ఇరవై ఐదో డివిజన్ ప్రజలందరికీ కూడా ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం గవర్నమెంట్ మంచి ప్రభుత్వంలో మేమంతా మంచి పనులు చేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా అందరికీ పబ్లిక్ అందరికీ కూడా ఏ ఏ అవసరాన్ని అవసరాలు తీర్చుకుంటూ మా వంతు కృషి మేము చేస్తామని ఇరవై ఐదో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నేను ఎక్కడ సమస్య ఉన్నా ఆ సమస్య దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యని పరిష్కారం చేస్తానని చెప్పేసి ఇరవై ఐదో డివిజన్ ప్రజలందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.